Welcome to Nivas news. మా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మర్చిపోకుండా బెల్ సింబల్ని క్లిక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. పౌర్ణమి రోజు అన్నదానం తృప్తినిస్తుంది. టీపీసీసీ సభ్యులుగా నాగసీతారాములు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా నివాస్ న్యూస్. కొత్తగూడెం పౌర్ణమి రోజు పేదలకు అన్నదానం చేయటం ఎంతో సంతృప్తినిస్తుందని టీపీసీసీ సభ్యులు నాగసీతారాములు అన్నారు. అన్నపూర్ణ సేవా ట్రస్ట్ అన్న సంతర్పణ కమిటీ ఆధ్వర్యంలో స్థానిక బస్టాండ్ సెంటర్లోని చిల్డ్రన్స్ పార్క్ వద్ద ఏర్పాటు చేసిన అన్నదాన కార్యక్రమంలో పాల్గొన్న ఆయన మాట్లాడుతూ, అన్నదానం అంటేనే మనతో ఏ బంధం లేని నిరుపేదలను భగవంతునిగా భావించి చేసే మహత్ కార్యం ఇదని, అన్నదానం జరిగే చోటుకు భగవంతుడు పేదవారి రూపం దాల్చి వస్తాడని పురాణాలు చెబుతున్నాయని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో అన్నపూర్ణ సేవా ట్రస్ట్ నిర్వాహకులు తాటిపల్లి శంకర్బాబు, కోడుమూరు శ్రీనివాసరావు, గూనిపాటి ఆనంద్, భోగా శ్రీనివాసరావు, భోగా నారాయణ, పల్లపోతు సాయిబాబు, అన్నవరపు విద్యాసాగర్, పబ్బతి వేణు, లాయర్ సాంబశివరావు, పూర్ణ తదితరులు పాల్గొన్నారు.